పిల్లలు ఎంతో ఇష్టపడే బేకరీ స్టైల్లో ఇలా స్పాంజీగా సూపర్ టేస్టీగా ఉండే donuts ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. Hello everyone, welcome back to Radhika food story. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో కాచి చల్లార్చిన పాలు ఒక కప్ తీసుకోవాలి. ఇందులో జల్లించిన మైదాని త్రీ కప్స్ వేసుకొని ఒక ఎగ్ అలాగే instant dry yeast two teaspoons వేసి మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలిపి పౌడర్ చేసుకున్న వన్ థర్డ్ కప్ షుగర్ని యాడ్ చేసి మిక్స్ చేద్దాం. ఇలా మిక్స్ చేసిన తర్వాత బటర్ టూ టేబుల్ స్పూన్ వేసి పిండిని బాగా మర్దన చేయాలి. ఇలా పిండి మొత్తాన్ని ఒక దగ్గరగా అనుకొని బటర్ని పై భాగాన అప్లై చేసి మూత పెట్టి వన్ అవర్ వరకు పక్కన ఉంచాలి. పిండిలో మనం ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ వేసాము. అలాగే వన్ అవర్ రెస్టింగ్ టైం ఖచ్చితంగా ఇవ్వాలి. అప్పుడే donuts సాఫ్ట్గా ఉంటాయి. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ టు our channel. పిండిని హాఫ్గా డివైడ్ చేసుకొని రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకోవడానికి ఇలా పీటపై కొద్దిగా పొడిపిండిని జల్లించి చపాతీని రోల్ చేసినట్టు రోల్ చేసుకోవాలి. కాస్త మందంగా రోల్ చేసుకోండి. ఒకవేళ donut కట్టర్ ఉంటే దానితో కట్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా చూపించిన విధంగా ఏదైనా బౌల్ తీసుకొని కట్ చేసుకొని మధ్యలో చిన్న క్యాప్తో ఇలా ప్రెస్ చేస్తే donut షేప్ వస్తుంది. ఇదే విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాక కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకుందాం. donuts ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వలన పొంగినట్టుగా ఉండి సాఫ్ట్గా వస్తాయి. ఫ్రై చేసుకున్న donuts చల్లారిన తర్వాత ఒకవైపు హర్షీ సిరప్లో డిప్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు డిప్ చేయవద్దు. తర్వాత donuts స్ప్రింకిల్స్ వేసి కలర్ఫుల్గా పిల్లలకు సర్వ్ చేసి మీరు ఎంజాయ్ చేయండి. కానీ ఎలా ఉన్నాయో అండ్ మీరు ఎక్కడ నుండి నా వీడియో వాచ్ చేస్తున్నారో తప్పక కమెంట్ చేయండి. Thanks for watching.